హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యమైన వార్త అండి. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఈ ఒక్క రోజుల్లోనే మీరు జాగ్రత్త పడాలి. లేకపోతే రేషన్ కార్డు అనేది బంద్ అవుతుంది. మరి ఈ యొక్క జనవరి 31 వరకే మీకు లాస్ట్ అయితే ఉందండి. మరి ఏంటంటే మీకు తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో మీకు 6 గ్యారెంటీలు అభయహస్త ప్రజాపాలన కింద 6 గ్యారెంటీలు అయితే ఇచ్చారు కదా. అందులో 5 పథకాలు అయితే మీకు రావాలి అని అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆ స్కీములు అందాలి అనుకున్న వాళ్ళు వెంటనే మీరు ఈ ఒక్క రోజుల్లోనే మీరు జాగ్రత్త పడాలండి. రేషన్ కార్డులో మీకు మీ నేమ్స్ ఉన్నవారు లేనివారు ఉంటారు కదా, కొంతమంది పెళ్ళిళ్ళు అయిన వారు కూడా ఉంటారు కదా, వాళ్ళ గురించి కూడా వాళ్ళు ఉన్నారా, మరి కొంతమంది పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఉన్నారా, ఎంతమంది ఉన్నారు రేషన్ కార్డులో తెలుసుకోవాలని ప్రభుత్వం అయితే ఈకేవైసీ అయితే చేస్తుంది. మరి ఈకేవైసీలో మీరు వేలిముద్ర అయితే ఖచ్చితంగా వేయాలండి. వేలిముద్ర వేయకపోతే మీరు అసలు ఇక ఈ రేషన్ కార్డు అనేది మీకు రద్దు అవుతుంది. రద్దు కావడం వల్ల మీరు ఈకేవైసీ అనేది చేసుకోకపోవడం వల్ల రద్దు అయిపోతుంది రేషన్ కార్డు. రేషన్ కార్డు రద్దు అయిపోతే మీకు ఈ 6 గ్యారెంటీ అభయహస్త ప్రజాపాలనలో ఉన్న 5 గ్యారెంటీలు అయితే మహాలక్ష్మి స్కీమ్, ఆసరా పెంపు, అలాగే ఆసరా చేత పెన్షన్లు, అలాగే మహా గ్యాస్ 500కి, అలాగే కరెంటు బిల్లు, ఇవన్నీ కూడా రైతు బంధు, ఇవన్నీ కూడా మీకైతే గృహజ్యోతి, ఇవన్నీ కూడా బంద్ కావడం జరుగుతుందండి. వెంటనే మీరైతే ఈ ఒక్క రోజుల్లోనే మీరు ఈకేవైసీ అయితే వేలి ముద్రలు అయితే వెంటనే వెళ్ళి ఈ విషయం అయితే అందరికి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవారు వెంటనే మీరైతే వెళ్ళి చేసుకోండి. చూసారు కండి, లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తాను, పోస్ట్ చేస్తాను. Thanks for watching.